Hello guys, welcome back to our channel Kadapa Karam. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా తొందరగా ఒక 10 మినిట్స్లో చేసుకొని తినబోయే చికెన్ పకోడాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. నార్మల్గా chickenpakoda అంటే మ్యారినేషన్ చేయాలేమో, ఒక 15-30 మినిట్స్ వెయిట్ చేసి చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు. కానీ ఈ వీడియోలో మీకు చాలా తొందరగా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఒక 10 మినిట్స్లో చేసుకొని తినచ్చు. Okay, let's get into the video. చికెన్ని వాటర్తో బాగా క్లీన్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 1.5 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం గరం మసాలా, 1 table spoon ginger garlic paste వేసి ఒక 3 to 4 minutes బాగా గట్టిగా ఇట్లా మెదుపుతున్నట్లు అంటూ బాగా ముక్కలకి పట్టేలాగా మసాలా అంతా బాగా కలుపుకోవాలి. ఈ కలపడంలోనే ఉంటుందండి మన చికెన్ పకోడాల టేస్ట్. ఊరికే మామూలుగా కలిపేస్తే కొంచెం బాగుండదు కాబట్టి బాగా మసాలా అంతా పట్టేలాగా కలిపేసిన తర్వాత కొంచెం సాల్ట్, ఒక లెమన్ జ్యూస్, ఒక ఎగ్, ఈ మూడు వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందే అన్నీ వేసుకొని కలపద్దు. ఫస్ట్ మసాలాలు అన్నీ కలిపేసిన తర్వాత లాస్ట్లో ఈ లెమన్ జ్యూస్, ఎగ్ వేసేసి కలపండి, అప్పుడు బాగా వస్తుంది టేస్ట్. ఇలా మొత్తం కలిపిన తర్వాత వేడి వేడి ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవడమే. ఫస్ట్ ఒక ప్యాన్లో ఇలా ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఇలా 1 by 1 అన్ని చికెన్ ముక్కలు వేసేసి ఫస్ట్ కొంతసేపు కలపద్దు వాటిని, ఒక 1 మినిట్ అట్లా ఉంచేసి అలా వదిలేసి కొంచెం కాలిన తర్వాత ఇలా మొత్తం అటు ఇటు తిప్పుకుంటూ బాగా కలుపుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే, అంతే. చాలా ఈజీ అసలు. ఇంకా మిగిలినవన్నీ కూడా వేసుకొని అలానే సేమ్ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా అసలు ఎంత ఈజీనో, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. దీన్ని ఇంకా కొన్ని ఆనియన్స్, బాగా నూనెలో వేయించిన పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకుతో గార్నిష్ చేసుకొని నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. పప్పులో కానీ ఏదైనా పచ్చడిలో కానీ ఉట్టివైనా స్నాక్స్ లాగా తినేయచ్చు. చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay tuned.